నమస్తే అండి, నేను rajak, Andhra Podcaster. బా, ఈ మహానుభావుడి గురించి వద్దనుకుంటాను, కానీ ఏదో ఒక విషయంలో వచ్చి పడతాడనమాట. విషయం ఏంటంటే, ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకురావడం అనేది జరిగింది. మనమిత్ర ద్వారా దాదాపు ఐదు వందలకు పైగా సర్వీసుల్ని తీసుకురావడం అనేది జరిగిందనమాట. మనోడు అసలు బీటెక్ చేశాడో లేదో, పిహెచ్డి స్కాలరో కాదో, ఈ వీడియో చూసిన తర్వాత, ఈరోజు పబ్లిష్ అయినటువంటి వీడియో చూసిన తర్వాత నాకైతే అర్థమైపోయింది. ఎందుకంటే minimum E C electronics and communication engineering చదివినా, ట్రిపుల్ ఈ చదివినా, లేదంటే IT చదివినా, లేదంటే సిఎస్సి చదివినా అర్థమవుతుంది అసలు అక్కడ ఏం జరుగుతుంది అనేది. బహుశా మనోడు మెకానికల్ కానీ సివిల్ కానీ ఈ రెండు చదివిన వాళ్ళకి కూడా తెలుసు అక్కడ ఏం జరిగిద్ది అనేది. కానీ మరి ఏ కాలేజో ఏంటో మహానుభావుడు. సో ఆ మహానుభావుడు లేవనెత్తినటువంటి అంశం ఏంటంటే, వాట్సాప్ అనేది ఒక థర్డ్ పార్టీ యాప్ అంట. సో మన డేటా మొత్తం కూడా ఇంచుమించు వాళ్ళ చేతిలో ఉంటుందంట. సో దీని కారణంగా అదవుతుంది ఇదవుతుంది, అసలు సెక్యూరిటీ ఎక్కడ, అబ్బో బాంబ్ బాంబ్ డుమ్ డుష్ అని చెప్పేసి వైసీపీ పార్టీ క్యాడర్ అంతా కూడా ఈయన గారి వీడియోని సర్క్యులేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. పెడతా, అది కూడా పెడతా. అయితే మనోడికి తెలియని విషయం ఏంటంటే, అసలు నువ్వు ఆ యాప్ని యూజ్ చేసినావా? వాట్సాప్లో ఏదైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి నెంబర్కి నువ్వు మెసేజ్ చేసి యూజ్ చేసినావా? యూజ్ చేస్తే నీకు రాకపోతే తెలుసుకోవాలి. ఫస్ట్ ఏమొద్దు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వద్దు, ఆ డిపార్ట్మెంట్ వద్దు, ఈ డిపార్ట్మెంట్ వద్దు, బస్సులు వద్దు, అది వద్దు, ఇది వద్దు. జస్ట్ ఎలక్ట్రిక్ ఛార్జెస్కి సంబంధించినటువంటి సిస్టమ్ ఉంది కదా అక్కడ. సో వాట్సాప్లో దాన్ని ఇంక్లూడ్ చేశారు కదా. ఎనర్జీ సేవ సేవల్లోకి వెళతావు కదా, సర్వీసెస్లోకి వెళ్తావు కదా, వెళ్ళి ఒక్కసారి మీ ఏదైతే పవర్ కన్జ్యూమ్ చేసేటటువంటి మీటర్ ఏదైతే ఉంటుందో ఆ మీటర్ ఉంటుంది కదా, రీడింగ్ మీటరు, ఆ మీటర్ నెంబర్ ఏది ఉంటుంది కదా, సో ఆ నెంబర్ని మీ ఎలక్ట్రిక్ బిల్కి సంబంధించినటువంటి నెంబర్ని దాంట్లో ఎంటర్ చేయి. ఎంటర్ చేసిన తర్వాత సర్వీస్ని ఎంచుకొని ఎలక్ట్రిక్ మీటర్కి సంబంధించిన నెంబర్ని పెట్టిన తర్వాత అది కన్ఫర్మేషన్ అడిగిద్ది. తర్వాత ఇవ్వు, తర్వాత మరోసారి కన్ఫర్మ్ అడిగిద్ది, మీరు బిల్ చూడాలనుకుంటున్నారా, డబ్బులు పే చేయాలనుకుంటున్నారా, లేదంటే పూర్వపు మంత్ లాస్ట్ మంత్ బిల్ ఏమైనా చూడాలనుకుంటున్నారా అని చెప్పింది. అప్పుడు ఈ రీసెంట్ మంత్తో ఏదో చూడు, మళ్ళీ దాన్ని క్లిక్ చేసి ఎంటర్ చేయి. ఎంటర్ చేసిన వెంటనే నీ బిల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాట్సాప్ సర్వర్లో నుంచి వస్తున్నాయా, లేదంటే మెటా సర్వర్లో నుంచి వస్తున్నాయా? నీకు ఎక్కడికైనా ఏ లోగో కనిపిస్తుంది? ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెబ్సైట్ కనిపిస్తుంది? ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పవర్ డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి పవర్ సంబంధించినటువంటి వెబ్సైట్కే కదా రీడైరెక్ట్ అయింది. సో ఏ సర్వర్ అక్కడ ఉపయోగపడుతుంది అనేది కూడా మనకు ఐడియా ఉండదు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఏం చేసిందంటే, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కోసమైనా, క్యాస్ట్ సర్టిఫికేట్ కోసమైనా, లేదంటే మీ B Tech certificates, degree certificates, medical certificate, ఏ సర్టిఫికేట్ కోసమైనా, లేదంటే మనకు కావాల్సినటువంటి ఏదైతే గవర్నమెంట్ అందిస్తున్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ కార్డుకి సంబంధించిన సమాచారం అయినా అవి రీడైరెక్ట్ అయ్యేది వాట్సాప్లో లేదంటే మెటా సర్వర్స్లో ఉన్నటువంటి డేటా కాదండి. అదంతా కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి సర్వర్స్లో ఉన్నటువంటి డేటా మాత్రమే. అంతే తప్ప మన డేటాని వాట్సాప్లో ఎక్కడా కూడా స్టోర్ చేయట్లేదు. వాట్సాప్ కంప్లీట్గా ఎన్క్రిప్టెడ్.
మీరు ఏదైనా సర్వీస్ అడిగితే కనుక ఆ సర్వీస్ దేనికి రీడైరెక్ట్ అవుతుంది అంటే మన గవర్నమెంట్కి సంబంధించినటువంటి అథ అథెంటికేషన్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రమే రీడైరెక్ట్ అవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా వాట్సాప్లో మీ ఇన్కమో, మీ క్యాస్టో, మీ ఆధార్ కార్డో, మీ రేషన్ కార్డో, మీ పాన్ కార్డో, మీ డేటానో, మీ బయోడేటా ఏం ఉండదు. ఈ మాత్రం తెలియకపోతే ఎలాగా? మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ దాకా వద్దు నీకు ఇన్కమ్, క్యాస్ట్ ఇదంతా నీకు తలపోయేది, కానీ ఎక్కడ దాకా వద్దు. జస్ట్ పవర్ ఎనర్జీ సెక్టార్కి సంబంధించినటువంటి సేవలు, సర్వీసెస్ చూడు. చూస్తే మీ పవర్ ఏదైతే బిల్లు, రీడింగ్ బిల్లు ఉంటుందో దాన్ని ఎంటర్ చేయంగానే అది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఏపీసీడిపి ఏపీసీడిపిసిఎల్ ఏదో ఉంటుంది, Andhra Pradesh power distribution corporation limited. So ఆ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించినటువంటి వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతుంది. ఇంత కోడి బుర్రతో ఎలా బ్రో? సరే నువ్వంటే అనుకుందాం, వీళ్ళు కూడా సోషల్ మీడియాని మినిమం వాడే వాళ్ళకి కూడా ఉండాలిగా. ఇప్పుడు మనం వాట్సాప్ త్రూ కూడా పేమెంట్స్ చేయొచ్చు కదా. సో అలా అన్నంత మాత్రాన మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా, లేకపోతే అన్నీ కూడా కేవైసీ ఎంత జరిగిపోతుంది కదా. సో వాట్సాప్ నుంచి పేమెంట్ చేస్తున్నాం కదా, అది సెక్యూరిటీ అయినప్పుడు గవర్నమెంట్కి సంబంధించి సర్వర్స్లో ఉన్నటువంటి డేటాని వీళ్ళ ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని, ఇదంతా కూడా గవర్నమెంట్ సర్వర్స్ అనుకుంటే కనుక, సో జస్ట్ వీళ్ళ ప్లాట్ఫామ్ని మాత్రమే ఉపయోగించుకుంటున్నారు అంతే తప్ప ఎక్కడా కూడా ఎక్కడా కూడా వాట్సాప్ దీంట్లో ఇంక్లూడ్ అవ్వడం లేదు. అది ఒక చాట్ బాట్ మాత్రమే, అంతే తప్ప వాళ్ళ మెటా సర్వర్స్లోనో వాట్సాప్ సర్వర్స్లోనో ఎక్కడ కూడా మనకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ దాయట్లేదు. దాంట్లో మీరు భయపడాల్సిన పని లేదు. గవర్నమెంట్ పూర్తి స్థాయిలో, మళ్ళీ మరొకటి కూడా అడిగాడు యాప్ తయారు చేయొచ్చు కదా అని చెప్పేసి, నేను నేను అదే చెప్పాను. యాప్ తయారు చేసి వేస్తే కనుక ఉండేటటువంటి ఇబ్బందుల గురించి ఇక్కడ మనం ఆలోచించుకోవాలి. ఈ ప్రణాళిక ఏదైతే ఉందో విత్ ఇన్ త్రీ మంత్స్లో దీన్ని తీసుకొచ్చారు. ఇలా తీసుకురావడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ అనేది మన దాంట్లో ఉంటుంది. ఇప్పుడు ఒక సరికొత్త యాప్ని క్రియేట్ చేస్తే కనుక దాని బ్యాకప్ సర్వర్లు కావచ్చు, లేదంటే దాని మెయింటెనెన్స్ కావచ్చు, దాన్ని క్రియేట్ చేయడానికి కావాల్సినటువంటి టీమ్స్ కావచ్చు, దాని మీద మెయింటైన్ చేయాల్సినటువంటి, సో దీనికి సంబంధించి మళ్ళీ ఒక సరికొత్త వ్యవస్థను రూపొందించాలి. సో అది అత్యంత వ్యయంతో కూడినటువంటి వ్యవహారంగా నడుచుతుంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తానికి సంబంధించి సేవలు అందించే విషయంలో సర్వర్ డౌన్ అవ్వకూడదు, లేకపోతే స్ట్రీమ్ లైన్ చేసే దాని విషయంలో భాగంగా అనుకున్న దాని ప్రకారం ఎవరైతే యూజర్ ఉంటాడో, ఎవరంటే ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ప్రశాంతంగా వెళ్ళాలంటే కనుక ఒక ఎస్టాబ్లిష్డ్ ప్లాట్ఫామ్ ద్వారా మాత్రం ఇవ్వచ్చు. వాట్సాప్ ఎంచుకున్నాం, బాగుంది. మళ్ళీ చెప్తున్నా, వాట్సాప్ ఎంచుకోవడం కారణంగా దాంట్లో ఎలాంటి లోటుపాట్లు లేవు. బట్ ఏంటంటే గవర్నమెంట్ ప్రకారం ఉండుంటే కనుక ఈ వాట్సాప్కి వెళ్ళే డబ్బు ఏదైతే ఉంటుందో అది ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి సామాన్య ఎవరైతే విద్యార్థికులు ఉంటారో, ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి వెళ్ళేది. బట్ ఈ రోజున వాట్సాప్ వాడటం వల్ల ఉపయోగం ఏంటో కూడా చెప్తాను. వాట్సాప్ ఉపయోగించడం వల్ల సామాన్య ప్రజలందరూ కూడా వాట్సాప్ వాడుతున్నారు. మనందరికీ కూడా తెలిసిందే, స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి, ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా స్మార్ట్ ఫోన్ ఉంటే కనుక వాట్సాప్ వేస్తున్నాం. సో వాళ్ళు వీడియో కాల్స్ అయినా చేయగలుగుతున్నారు. సో దూరంగా పిల్లలు ఉంటే కనుక వాళ్ళ పిల్లలతో మాట్లాడుకోవడానికి వాట్సాప్ తప్పనిసరిగా వాడుతున్నారు. ఈ రోజున దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ ఒక కీలక భూమిక పోషిస్తుంది. కాబట్టి సరికొత్త యాప్ని తెచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోమని దానికోసం ఒక ప్రచారం చేసి, ఆ ప్రచారం చేసిన తర్వాత వాళ్ళు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని యూజ్ చే దాన్ని ఏదైతే దాని యూసేజ్ ఉంటుందో ఏ విధంగా యూజ్ చేయాలి అనే దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ సంబంధించి మరీ సరికొత్త ప్రణాళిక తయారు చేసి ఇదంతా తడిచి మోపుడయ్యాకంటే ఒక యాప్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది, ప్రతి ఒక్క సామాన్యుడు కూడా వాడ వాడగలిగే స్థితిలో ఉంది, తెలుగు భాషను అర్థం చేసుకునే విధంగా రూపొందించగలిగినారు. కాబట్టి మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళి దాన్ని డౌన్లోడ్ చేసి అది చేసి ఇది చేసే కంటే అందరి దగ్గర ఆల్రెడీ ఉన్నటువంటి వా వాట్సాప్ని వాడటం కారణంగా ఎలాంటి నష్టం లేదు కాబట్టి దీన్ని వాడారు. మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళని మీరు నమ్మకండి, ఇంకా పట్టించుకోవద్దు. వీళ్ళు ఏది ఏదొచ్చినా కానీ అట్లీస్ట్ నేను nara lokesh గారి ప్రెస్ మీట్ ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్ ఉందో అది విన్నారా మీరు? చూసారా మీరు? నేను కంప్లీట్ ప్రెస్ కాన్ఫరెన్స్ చూశాను. చాలామంది జర్నలిస్టులు కూడా ఇవే క్వశ్చన్స్ రేస్ చేశారు. నువ్వు ప్రెస్ నువ్వు ప్రెస్ మీట్ చూడకుండా, ప్రెస్ కాన్ఫరెన్స్ చూడకుండా, nara lokesh గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ చూడకుండా గుడ్డిగా వచ్చేసి అది అలా ఉందంటే కదండి, ఎంతవరకు సమంజసం? nara lokesh గారు ఏం చెప్పారు? సో ఇవంతా కూడా గవర్నమెంట్ సర్వర్స్లోనే ఉంటాయి, ఇది ఒక జస్ట్ ప్లాట్ఫామ్ మాత్రమే, ఇది ప్రజలు అందరికి అందుబాటులో ఉంది కాబట్టి యూజ్ చేసుకోవడం మాత్రమే తప్ప ఇంకొకటి కాదు. సో అందులో భాగంగా ఎంఓయూ కుదుర్చుకున్నాం, దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరు వాడుతున్నారు కాబట్టి మేము ఇచ్చాం. అదేవిధంగా సెక్యూరిటీ పరంగా చూసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి సెక్యూరిటీ బ్రీచ్ జరగదు. ఒకవేళ వాట్సాప్ నుంచి చేస్తున్నా సరే మీ ఆధార్ కార్డు, అదేవిధంగా మీ మొబైల్ ఫోన్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి నెంబర్కి మాత్రమే ఓటీపీ వచ్చింది, అప్పుడు మాత్రమే దాన్ని యాక్సెస్ చేయగలుగుతారా. గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏదైతే ఫైల్ డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకుంటే దాన్ని మాత్రమే చేయగలుగుతారు, అప్పుడు మాత్రమే, లేకపోతే దీన్ని చేయలేరు అని ఇంత క్లియర్గా చెప్పినా కానీ మనం సరికొత్త ఏదో చేసేసాం, ఏదో చేసేస్తుంది కూటమి ప్రభుత్వం. ఏదైనా కొత్తది వచ్చినప్పుడు ఆ ఇనిషియేటివ్ని welcome చేయండి. ఏంటో మరి ఈ పాత రోజులు కూడా ఇలాగంట, ఏమంటే పేపర్ కాగితాల మీద డాక్యుమెంట్స్ అన్ని ఉండేయంట. అప్పుడు కంప్యూటర్ తీసుకొచ్చి కంప్యూటర్లో వాటన్నిటిని ఎక్కిస్తుంటే ఉద్యోగాలు పోతాయని చెప్పేసి రోడ్లు ఎక్కి ధర్నాలు చేసినారంట. ఈరోజు ఒక సెన్సేషన్ కంప్యూటర్. అలాంటిది ఒక కొత్త విధానం తీసుకొచ్చినప్పుడు దాన్ని మనం యాక్సెప్ట్ చేయగలగాలి. అది ఎవరు తెచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినా, ఇంకొకరు తెచ్చినా, ఇంకొకరు తెచ్చినా, మనం అదేం లేదు గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఒకడు దొరికాడు, దాంట్లో ఏదైనా ఫ్లా ఉంటే కనుక వేసుకుందాం. ఆ ఫ్లా ఏంటనేది చదువుకొని ఉంటే అర్థమవుతుంది, బీటెక్ చేసినటువంటి పర్సన్కి అర్థమవుతుంది. నాకు తెలిసి ఏ ఫుడ్ టెక్నాలజీలోనో, పెట్రోలియం కార్పొరేషన్ టెక్నాలజీస్లోనో, లేకపోతే మైనింగ్ టెక్నాలజీలో బీటెక్ చేస్తుంటే నేనైతే చెప్పలేను. కానీ minimum E C E, C S C, I T, triple E, civil, mechanical చదివిన ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఇవి. ఈ మాత్రం కూడా అవగాహన లేకపోతే ఏం చేయలేం బాస్. దయచేసి ఫేక్ని స్ప్రెడ్ చేయకండి, అది కరెక్ట్ కాదు.